అలా బయలుదేరినటువంటి ఆ కుండలిని శక్తి మొట్టమొదటగా మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుత విష్ణుగ్రంథ విభేదిని, ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, సహస్రారాంబుయారూఢ సుధాసారాభివర్షిణి. ఈ కుండలిని శక్తి ఆకలి ఆకలి అంటూ పైకి పరిగెడుతుంది. ఎందుకని అంటే సుషుమ్నా నాడికి రెండు పక్కలా కూడా ఇడా పెగల నాళ్ళు ఉన్నాయి. ఇందులో ఒకటి దేవయానము, రెండోది పితృయానం. ఈ నాడుల గుండా సూర్యచంద్రుల యొక్క సంచారము అనేది జరుగుతూ ఉంటుంది. ముందుడుగా చంద్రుడు వెడుతూ ఉంటాడు. చంద్రుడు వెడుతూ ఉన్నప్పుడు అతని కిరణముల నుంచి అమృత బిందువులు జారి పడుతూ ఉంటాయి. అయితే ఈ అమృత బిందువులే ఈ కుండలిని శక్తికి ఆహారం. వెనకాల సూర్యుడు వస్తూ ఉంటాడు. ఆ వస్తూ ఉన్నటువంటి సూర్యకిరణముల యొక్క వేడి చేత ఈ అమృత బిందువులన్నీ కూడా ఆవిరైపోతూ ఉంటాయి. అలా ఈ వస్తూ ఉన్నటువంటి సూర్యచంద్రులు ఇద్దరూ కూడా ఆధార చక్రంలో కలుస్తారు. ఆ రోజే అమావాస్య అవుతుంది. ఇలా ఈ గమనం చేస్తూ ఉన్నటువంటి సూర్యచంద్రులు ఈ చంద్రుడి నుంచి జాలువారే అమృత బిందువులు వాటిని ఆహారం తీసుకు ఆహారంగా తీసుకుని కుండలిని శక్తి హాయిగా పడుకుని నిద్రపోతూ ఉంటుంది. దీన్ని నిద్ర లేపాలి అంటే కుండలిని శక్తి ఆహారం అనేది దొరకకుండా చేయాలి. ఆహారం దొరకకుండా చేయాలి అంటే సూర్యచంద్రుల యొక్క గమనాన్ని ఆపేయాలి. అందుకే యోగి ప్రాణాయామం చేయాలి అని చెప్తూ ఉంటాం. యోగి ప్రాణాయామం చేసినప్పుడు చంద్రగమనం ఆగిపోతుంది, సూర్యగమనం ఆగిపోతుంది. అప్పుడు అమృత బిందువులు జాలువారు. దాంతో కుండలిని శక్తి ఆహారం దొరకదు, నిద్రలేస్తుంది, ఆకలి బుసలు కొడుతూ బయలుదేరుతుంది. దానికి ఉన్నది ఒక్కటే మార్గం, సుషుమ్నా మార్గం. ఆ సుషుమ్నా మార్గం గుండా బయలుదేరుతుంది. ముందుగా ఇక్కడ బ్రహ్మగ్రంథి షట్చక్రాల గుండా వెళ్తుంది ఈ సుషుమ్నా నాడి. బ్రహ్మగ్రంథి, రుద్ర విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి, ఈ మూడు గ్రంథులు కూడా అడ్డు వస్తాయి. వీటిని ఛేదించుకుంటూ పైకి పెడుతుంది. అది ఇలా నోరు తెరుచుకుని బొసలు కొట్టుకుంటూ పైకెడుతుంది. సహస్రదళ పద్మం ఇలా కిందికి వంగి ఉంటుంది. ఇలా ఈ వెడుతూ ఉన్నటువంటి కుండలిని శక్తి ఈ సహస్రదళ పద్మాన్ని ఇలా కరిచి పట్టుకుంటుంది. ఎప్పుడైతే ఈ కుండలిని శక్తి నుంచి ఈ కుండలిని శక్తి ఇక్కడి నుంచి బయలుదేరిందో అప్పుడు స్వాధిష్టానంలో ప్రజ్వలినటువంటి అగ్ని సుషుమ్న గుండా పైకెడుతుంది. ఈ అగ్ని వల్ల అక్కడ ఆ చంద్రమండలంలో ఉన్నటువంటి అమృతం, ఘనీభవించినటువంటి అమృతం అంతా కూడా ద్రవరూపంలోకి వస్తుంది.